మరియు ఇక్కడ వచ్చిన మహిళా సోదరులు మరియు కూటమి సభ్యు నాయకులు, కార్యకర్తలు, చివరిగా అత్యంత ముఖ్యమైన ఒక వారధిలాగా పనిచేసే పాత్రికా మిత్రులందరికీ ఈరోజు స్వాతంత్ర దినోత్సవంగా సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఈరోజు మీకెట్లా స్వేచ్ఛనో మహిళలు కూడా ఈ యొక్క దూరం అనే దానికోసం, ఒక మంచి సదుపాయం కోసం ఆనాడు సూపర్ సిక్స్ అనేసి ఇంటింటికి మేము వస్తూ ఒక బాండ్ ఇచ్చాం. కూటమి ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఇవన్నీ అమలు చేస్తామని. ఈరోజు సంక్షేమం అభివృద్ధితో పాటు ఇచ్చిన మాట ప్రకారం అన్ని సంక్షేమం ప్రకారం ప్రజలకి అందజేసే బాధ్యత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ఈరోజు మనం చూస్తే దీపం పథకం మహిళల కోసం ఎంతో ముఖ్యం. ఆనాడు ఎన్నో రోజులుగా మనకి బాదుడే బాదుడే అనేసే కార్యక్రమంలో మనందరం చూసాం. రేట్లు, నిత్యావసరాల సరుకుల రేట్లు కానీ ఇవన్నీ పెరుగుతుంటే దీపం పథకం కింద మనం ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. మహిళలకి పెద్దపీఠం వేసాం. ఆ తర్వాత పెన్షన్ అనేది ఇచ్చిన మాట ప్రకారం ముప్పై ఒకటో తారీఖే ఒకటో తారీఖు లోపల ఇంటింటికి చేర్చుతున్నాం. అదేవిధంగా మరియు ఈరోజు మనం చూస్తే సూపర్ సిక్స్ భాగంగా ఉచిత బస్సు అనేది ఐదు రకాల బస్సులు ఈరోజు మనం మహిళలకి ఉచితంగా ఎక్కడికైనా వెళ్ళేదానికి ఏర్పాటు చేశాం. ఆ రోజు మనందరం ఇక్కడ చూసాం, పిల్లలు చదువుకుంటున్నారన్నా ఈరోజు ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరినీ చదివించాల్సిన బాధ్యత మనం తీసుకోవాలా. అదే విధంగా మనం అందరం చూస్తే ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ తల్లికి వందనం కింద ప్రతి ఒక్కరిని చదివిస్తామని ఆ రోజు బాధ్యత రీతిగా మన అందరం చెప్పాం. కానీ ఇక్కడ ఉన్న వైఎస్ఆర్ నాయకులు హాస్యాస్పదంగా మన మీద నవ్వులాటలాగా అందరినీ చదివాం, ఇంట్లో ఉన్నది ఒక్కరినే చదివిస్తామని ఆ రోజు చెప్తే మేము ఎంతమంది ఉంటే వాళ్ళని చదివిస్తామనేసి ఈ తల్లులకి రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉందనేసి ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చి ఖచ్చితంగా దాన్ని అమలు చేస్తున్నాం. అదే విధంగా మనం వెళ్ళేటప్పుడు పిల్లలు ఎక్కడైనా హాస్టల్లో వదిలినా లేదంటే ఎక్కడైనా దూరాభారం పోయి సరుకులు తీసుకొని రావాలన్నా మేము కష్టపడుతున్నాం. ఎన్నో మాటలున్నాయి, మహిళా మాటలు ఏర్పాటు చేశారు. ఈ మాటలతో పాటు ఇక్కడ ఉన్న వాళ్ళు డ్వాక్రా సంఘాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఈ రోజు ట్యాబులు కానీ ఇవి కానీ సర్వే చేస్తున్నాం. పీ ఫోర్ అనే సర్వే కూడా చేస్తున్నాం. ఈరోజు పేదవాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకుంటుంది. వీటితో పాటు అసైన్మెంట్ కమిటీ చేసి వీళ్ళందరికీ సాగు మరియు అన్ని భూములు ఇవ్వాల్సిన బాధ్యత మనం తీసుకోవాలి. మీరు ఒక్కటి చూడండి, క్రమవారీగా ఈ రోజు మనం అందరం చూస్తున్నాం స్వాతంత్రం వచ్చిందనేసి మనం అందరం అనుకుంటున్నాం. కానీ ఈ సంవత్సరం రోజుల్లో ఈ యంత్రాంగం అంతా గాడిలో తీసుకొని వచ్చి ఏకదేటిగా మీకు ఎన్నో గ్రామ సభలు పెడుతున్నాం. ఈ రోజు ఎటువంటి సమస్య వచ్చినా గానీ యంత్రాంగం అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏ విధమైన ఖచ్చితంగా దానికి రెస్పాన్స్ ఉంది. అదే విధంగా మహిళలందరూ ఉన్నారు. దీన్ని మనం ఈ రోజు ఇచ్చిన పథకం ద్వారా అందరం మనందరం దీన్ని ఒక మంచి వెసులుబాటుగా వాడుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని ఏ విధంగా ప్రయోజనంలోకి మీరు తీసుకెళ్తారో మీకు ఈ స్వాతంత్ర దినోత్సవం మీకే మీకు మీకు ఇచ్చిన ఈ ఉపయోగాన్ని సదుపయోగంగా చేసుకోవాలని నేను కోరుతున్నా. మీరందరూ అందరూ మీరు చూసింటే దీపం పథకంలో కూడా మీకు మీ గ్యాస్ అకౌంట్ లో మీకు డబ్బులు పడేటట్టుగా మహిళలకే ఇచ్చారు. అదే విధంగా మీరు చూస్తే రేపు వచ్చే ఇళ్ల స్థలాలు కూడా మహిళల పేరు మీద పెట్టి ఇల్లు కూడా మహిళలకు ఉంటది. వీళ్ళకు ఒక భద్రతా భరోసా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం చేశారు. ఆయన ఆదేశాల మేరకే ఈ రోజు మనందరం ఇక్కడ వచ్చి ఈ రోజు ఇది దీన్ని తీసుకెళ్తున్నాం. ఈ సంకల్పంలో చైతన్యపరిచేదానికి మనందరం ఈ రోజు బస్సుని మొట్టమొదటిగా ఈడున్న మూడు రూట్లు ఏర్పాటు చేశాం. క్రమవారీగా ఈ బస్సు రూట్లు కూడా పెంచుతాం. డిఎం గారు ఉన్నారు. ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా ఈ రోజు మనం ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మేము మొన్ననే వచ్చాం. బస్సులు బస్ స్టాండ్ కూడా మరమ్మతు చేసి దీంట్లో సర్వీస్ సెంటర్లు కానీ ఫ్రీగా ఇచ్చే టికెట్ కౌంటర్లు కానీ మహిళలు కానీ స్పెషల్ గా చేస్తామని మీ అందరికి చెప్తున్నాం. మేము ఇక్కడ అడిగే యంత్రాంగం కూడా మహిళా పోలీసు కూడా ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నెక్స్ట్ ఖచ్చితంగా ఏర్పాటు చేయాలా. బస్సులు ఆధునీకరణాన్ని కానీ మనం తీసుకొని రావాల్సిన కొన్ని సర్వీసులు కోరాం. ఈ అన్ని సర్వీసులు కూడా చాలా పల్లెలకి మనందరం ఈ ఫ్రీ బస్ వస్తుంటే ఎక్కడా లేనట్టు సచివాలయాల నుంచి కూడా అయినా ఎక్కడి నుంచి అయినా మీరు దరఖాస్తు ఇవ్వండి. వీటి బస్సులకు రావాల్సిన సౌకర్యాలు కూడా పొడిగిస్తామని మీ అందరికీ సభాపూర్వంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనం ఖచ్చితంగా వీటి అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని వాడాల్సిన అవసరం ఉంది. అదే విధంగా ఈ టైం లైన్లు టైమింగ్ కూడా మనం చెప్పాలా. రోడ్లు కూడా మీరు చూస్తే ఎన్నో విధాలుగా మనకు రోడ్లు ఉన్నాయి. ఈ రోడ్లు